ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీకి పనిచేశాడు. అప్పుడు వైసీపీ పార్టీకి మంచి విజయాన్ని సాధించి పెట్టాడు. తర్వాత ఆయన రీసెంట్గా చంద్రబాబు నాయుడిని కలిశారు. అప్పుడు కేవలం మర్యాదపూర్వకంగా కలిశాను, మధ్యవర్తి ఒక ఆయన పదే పదే ఆయన కలవమని చెప్పడంతో కలిశాను అన్నాడు. తర్వాత ఢిల్లీలో ఒక ఇంటర్వ్యూలో చెప్తా చంద్రబాబు నాయుడు నన్ను తన పార్టీకి పనిచేయమన్నాడని, తను ఇప్పుడు తీరిక లేదు, తను వేరే పార్టీ పనుల్లో సొంత పార్టీ పనుల్లో ఉన్నా అని చెప్పానని చెప్పాడు. తర్వాత వేరొక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన టీడీపీ ఆంధ్రప్రదేశ్లో యాభై సీట్లకు మించదు అని చెప్పి ఆయన ప్రకటన చేశాడు. ఇలా భిన్న భిన్నంగా ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ఇప్పుడు రీసెంట్గా గడిచిన రెండు రోజులుగా ఆయన హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఏదో పార్టీ కోసం మీడియాకు దూరంగా వర్క్ చేస్తూ ఉన్నాడని చెప్పేసి మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు ఒక వీడియో, ఆయన చెప్పినట్టున్న ఒక వీడియో వైరల్ అవుతా ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో బాగా దెబ్బతింటాడు, ఆయన కేవలం సంక్షేమ పథకాలను నమ్ముకున్నాడు, అది ఒక్కటే సరిపోదు, అది ఆయన్ని గట్టెక్కించలేదు, ఆయన బాగా దెబ్బతింటాడు ఈ ఎన్నికలు అని చెప్పేసి ఆయన మాట్లాడిన వీడియో ఒకటి వైరల్ అయింది. దీన్ని వైసీపీ వాళ్ళు తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో నేషనల్ మీడియాలో అన్నిట్లో కూడా అన్ని సర్వేలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ లగడపాటి రాజగోపాల్ చేత ఒక సర్వే రిలీజ్ చేయించింది, తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని. కానీ తర్వాత ఏమైందో అందరికీ తెలుస్తుంది. అలాగే ప్రశాంత్ కిషోర్ను కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయనకి ఏదో డబ్బులు ఏదైనా ఇచ్చి ఇలాంటి ప్రకటన ఇప్పించింది. అదంతా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ కొద్ది రోజుల ముందు చేసిన ప్రకటనలకి దీనికి చాలా భిన్నంగా ఉంది. కనుక ప్రశాంత్ కిషోర్ ఏదో ప్రలోభాలకు లోబడి ఈ ప్రకటన చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.